ఆలమందలను తోలుకొని గోపయ్య అతని తోటివారు అడవుల వద్దకు చేరుకునేసరికి తెలతెలవారసాగింది. పనివారు వంట సామాగ్రిని, ఆహార పదార్థాలను మూటలు కట్టి వెంట మోసుకొని వస్తున్నారు. అడవులలో మేత కనిపించగానే లేకదూడలు, కోడెదూడలు రంకెలు వేస్తూ ముందుకు ముందుకురకసాగాయి. బక్కచిక్కిన ఆవులు నడవలేక నడుస్తుండగా వాటిని చిన్నగా అదిలిస్తూ గోపయ్య తదితరులు అరణ్య ప్రాంతంలో ప్రవేశించారు. కొంత ముందుకు పోగా అచ్చట ఒక జలాశయం కనిపించింది. వెంటనే అందరూ గొడ్లకు నీళ్లు తాగించి మేతకి వదిలి సొరకాయ బుర్రలలో నీరు నింపుకొని తెచ్చుకున్నారు. అంతా ఒక చోటకు చేరి ఇష్టాగోష్ఠి ప్రారంభించారు. గోపయ్య గారికి ముచ్చట్లతో వృధా కాలక్షేపం చేయటం నచ్చదు. అందుకని తన సహచరులను కూర్చుండబెట్టుకుని భగవద్భక్తి మార్గాలను బోధిస్తుండేవాడు. రాత్రింబగళ్ళు వారంతా వంతులు వేసుకొని క్రూర మృగాల నుండి ఆలమందలను కాపాడేందుకు కాపలా కాయాలని నిర్ణయించుకున్నారు. అక్కడనే నీటి వసతి ఉండటంతో వంటలు చేసుకొనటానికి కూడా వీలుగా ఉంది. ఆ విధంగా వాళ్ళు తమ దినచర్యను నిర్ణయించుకొని పగలు రాత్రి గోవులను కాస్తూ తీరిక సమయాలలో గోపయ్య గారి బోధలు వింటూ కాలం గడపసాగారు. గోపయ్య గారు తన తోటివారిని చేరదీసి వారికి రామాయణ, భారత, భాగవత గాథలను చెప్పేవారు. ఆయన అష్టాదశ పురాణాలను చదివి ఆకలింపు చేసుకున్న వ్యక్తి. గొంతెత్తి శ్రావ్యంగా పద్యం చదవటం తెలిసినవాడు. భగవంతుడు తన భక్తులను రక్షించుకొనుటకు ఎంత ఆతృత చూపుతాడో వివరిస్తూ గజేంద్ర మోక్షంలోని సిరికింజప్పడు అన్న పద్యాన్ని ఒకసారి ఆలపించాడు. నాడు గోపాలకృష్ణుని వేణుగానానికి గోపబాలురు పరవశులైనట్లు గోపయ్య గారి పద్యాలాపన మాధుర్యానికి ఆయన సహచరులు ముగ్ధులై చూస్తుండేవారు. క్రూర మృగాలు రాకుండా రాత్రిళ్లు నెగళ్లు వేసుకొని కూర్చునేవారు. ఈనిన ఆవులకు సపర్యలు చేయటం, లేగల సంరక్షణ, జబ్బుపడిన ఆవుల సేవ, చికిత్సలతో గోపయ్య గారికి చేతినిండా పనే. అక్కడ పశువుల మేతకు నీళ్లకు కొరత లేనందున కొద్ది కాలంలోనే ఆవులు చాలా వరకు కోలుకున్నాయి. గోపాలకృష్ణుని లాలనలో గోవులు ఆనాడెట్లు ఆనంద పారవస్యంలో కాలం గడిపాయో గోపయ్య సంరక్షణలో గోవులు అట్లు పుంజుకొనసాగాయి. ఇక్కడ పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ జీవితం మరింత దుర్భరంగా మారింది. భర్త దగ్గర లేని కారణంగా ఆమె మనసు ఎంతో కలత చెందుతుండేది. ఒక పక్క గంపెడు చాకిరీతోనూ, మరో పక్క భర్త ఎడబాటు సహించ జాలని మనాదితోనూ ఆమె కృశించసాగింది. ఆమె దీన స్థితి చూసి కూడా అత్త తోటికోడళ్ళు ఆమెను మరింత బాధించసాగారే కాని జాలి చూపలేదు. సృష్టి సహజంగా అనురాగమయం కావాలని మనం కల్పించుకున్నది ద్వేషం. అనురాగం దివ్య ప్రవృత్తి కాగా ద్వేషం రాక్షస ప్రవృత్తి. తన పట్ల అకారణంగా ద్వేషాన్ని కక్కుతున్న తన అత్త పట్ల, తోటికోడలి పట్ల తిరుపతమ్మ అనురాగాన్నే ప్రదర్శించేది. కానీ వారిని గురించి ఎవరితోనూ పల్లెత్తు మాట పలికేది కాదు. తిరుపతమ్మకు సేవ చేయతలచిన పాపమాంబ కూడా విధివశాన అప్పుడే దూర ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చింది. తిరుపతమ్మ పట్ల ఆదరభావం చూపే పాపమాంబ కూడా దగ్గర లేకపోవటంతో ఆమెకు తన మనసులోని మాటను చెప్పుకునేందుకు మనిషి కరువైంది.
ఇన్ని ఇబ్బందులకు గురవుతున్నా సరే తిరుపతమ్మ తన కష్టాల గాథను తన పుట్టింటి వారికి తెలియనిచ్చింది కాదు. తన దుఃఖాన్ని తనలోనే దాచుకొని భూదేవి వలె సహనాన్నే ప్రదర్శించేది కానీ అత్తను గాని తోటికోడల్ని గాని నెపమెన్నేదే కాదు. ఆ రోజు శుక్రవారం. తిరుపతమ్మ తెల్లవారుజామున లేచి స్నానం చేసింది. శుచి అయి పూజా ద్రవ్యాలు తీసుకొని రామాలయానికి వెళ్ళింది. అర్చకులు అప్పటికే ప్రభాతాలాపన మొదలుపెట్టారు. ఆమె వారితో గొంతు కలిపి సుప్రభాత శ్లోకాలు పఠించింది. తర్వాత అర్చకులు పూజాది కార్యక్రమాలలో నిమగ్నులైనారు. తిరుపతమ్మ ధ్యానయోగంలోకి వెళ్ళి అంతర్ముఖి అయింది. ఆమె ముఖంలో బ్రాహ్మీమయ తేజస్సు క్రమక్రమంగా అధికం కాసాగింది. అర్చనా కార్యక్రమం కూడా సాగి తుది ఘట్టానికి చేరుకున్నది. ఆ సమయంలో అర్చక స్వామి ఎందుకో బయటికి వచ్చారు. అక్కడ ధ్యానంలో ఉన్న తిరుపతమ్మను చూశాడు. అద్భుతమైన దివ్య తేజస్సు ఆమె ముఖంలో ఆయన కనిపించింది. ఎంతసేపు అయింది ఈమె ఇలా కూర్చొని? అర్చక స్వామి అక్కడ వారిని అడిగారు. సుప్రభాత సేవ ముగిసిన దగ్గర నుండి అన్నారు వాళ్ళు. ఆమె ఇలా చేయటం ఈ రోజేనా? కాదు, చాలా రోజుల నుండి నిత్యం వస్తుంది. ఇలా ఎంతసేపు కూర్చుంటుంది? దాదాపు రెండు ఘడియల దాకా. ఇంతసేపు ఆయన తిరుపతమ్మ వైపు సాలోచనగా చూస్తూనే ఉన్నారు. ఆమె ముఖం చుట్టూ నిండిన దివ్య తేజస్సును పరికిస్తూనే ఉన్నారు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. తిరుపతమ్మ నుదుట వరద అభయహస్త ముద్రలతో చిరునగవులు చిందిస్తూ లోకమోహనమైన జగన్మాత రూపం అర్చక స్వామికి గోచరించింది. ధన్యోస్మి అంటూ ఆచార్యుల వారు అసంకల్పితంగా కేలుమోడ్చి అమ్మకు నమస్కరించారు. అది చూచి ఆశ్చర్యపోయారు అర్చక బృందం. ఈమె సామాన్య స్త్రీ కాదు, ఈమె జన్మలో ఏదో దైవరహస్యం దాగి ఉండాలి అని మిగతా వారు తలంచారు. ఇంతలో తిరుపతమ్మ కన్నులు తెరిచింది. ప్రణామాలు గురుదేవా అంటూ సాగిల పడబోయింది. తల్లి, అంత పని చెయ్యకు అంటూ ఆచార్యులు ఆమెకు అడ్డు చెప్పారు. అంత పని చేయకంటున్నారు, నా వల్ల తప్పేమీ జరగలేదు కదా అడిగింది తిరుపతమ్మ తొట్రుపడుతూ. తప్ప నీ వల్లనా? అది జరగని పని అన్నారు ఆచార్యులు. ఇప్పుడు నీ నుదుట నాకు జగన్మాత దర్శనమిచ్చింది తల్లి, నా జన్మ నీ వల్ల ధన్యమైంది. అటువంటి నీవు నాకు నమస్కరించటమా? అందుకే అంత పని చెయ్యకు అన్నాను చెప్పారాయన. కాసేపు ఆగి, తల్లి నిన్నొక మాట అడగనా అన్నారాయన. ఆజ్ఞాపించండి గురుదేవా అన్నది తిరుపతమ్మ వినమ్రతతో. ఇంత పిన్న వయసులో ఇంతటి యోగ సాధన నీకెలా అలవడింది తల్లి? అంతా మీ కృపే ఆచార్య. నేనెప్పుడూ నీకు ఈ విషయాలేవి చెప్పినట్లు గుర్తులేదే. నిజమే, మీరు నాతో ఎప్పుడూ చెప్పలేదు, ఎన్నడూ చెప్పలేదు. కానీ ఒకనాడు మీరు నా తండ్రి గారు ధ్యానయోగం గురించి చర్చిస్తుంటే విన్నాను. అలా యోగ రహస్యాన్ని తెలుసుకోగలిగాను. ధ్యానానికి కూర్చోగానే నా హృదయంలో అమ్మ మెదిలేది. నాలో చక్కని అనుభూతి కలిగేది. తనువు తన్మయత్వం చెందేది. బాహ్య స్మృతి మాయమయ్యేది.
ఆచార్యుల వారు కళ్ళప్పగించి ఆశ్చర్యంతో వింటున్నారు. అసలు ఈ లోకంలో ఈ శోకం ఎందుకు? ఈ ప్రశ్నకు జవాబును వెతుక్కోవటంలో ధ్యానం ఎంతో ఉపయోగపడింది. నా ప్రశ్నలకు సమాధానాలు కూడా నా మనస్సులోనే స్ఫురించసాగాయి. ఆత్మవిచారం పెరిగిన కొద్దీ ఆత్మానందం కూడా పెరగసాగింది అని తిరుపతమ్మ చెప్పింది. ఆ విధంగా ఆచార్యులతో చెప్పి వారి ఆశీర్వాదం తీసుకున్నది తిరుపతమ్మ. తర్వాత శ్రీరామచంద్ర ప్రభువుకు నమస్కరించి, తండ్రి శ్రీరామచంద్ర, నా భర్త గోవులు మేపుటకై అడవులకు వెళ్ళాడు. నేను పేదరాలిని, ఆరోగ్యమా చెడింది. నీ పదధ్యానము తప్ప నాకు వేరుగతి లేదు. నీదే భారం తండ్రి అని ప్రార్థించింది. తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటిలో అడుగుపెట్టిందో లేదో అత్త ఉగ్రరూపం దాల్చి విరుచుకొని పడింది. ఓసి, నీవెక్కడ దాపురించావే మాకు? నీకు మాయరోగం రాను, నిన్ను పెద్ద పులి తీసుకొని పోను. దరిద్రపు పెద్దమ్మ, ఎక్కడ తిరుగుతున్నావే ఏగిచ్చుకొని? కొంపలో పనంతా ఎవడు చేస్తాడనుకున్నావే అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. మానవుని రోగాలలో ఏ చికిత్సకు అందనిది అహంభావం. అత్త తోటికోడళ్లు పెట్టే ఆరళ్లకు ఆ అహంభావమే కారణం. ఇరుగు పొరుగు వారికి తిరుపతమ్మ దైవ సమానురాలు. ఆమెను అత్త తోటికోడళ్లు పెట్టే ఆరళ్లను చూసి వాళ్ళెంతో బాధపడుతుండేవారు. ఎవరైనా ధైర్యం చేసి ఎందుకమ్మా పసిదాన్నలా ఆడిపోసుకుంటావు అని అడిగితే ఇంకేముంది, నిప్పులో ఉప్పే. వెనకటికి ఒక ఆమెతో తులసికోటలో ఉమ్మేశావేమే అంటే యజ్ఞవేదిక అనుకున్నాలే అన్నదట. అలా ఉంది వాళ్ళ పద్ధతి. వాళ్ళెంతగా నిప్పు తొక్కిన కోతుల్లా ప్రవర్తించినా తిరుపతమ్మ మాత్రం తన సహజ గుణమైన సమదృష్టిని కోల్పోయేది కాదు. తిరుపతమ్మ అవతారమూర్తి అయినా మామూలు సాధకుని వలనే ఆమె తన సాధనను కొనసాగించేది. లోకానికి దారి చూపటానికే కానీ సాధన అవసరం ఆమెకు లేదు. మేలిమి బంగారానికి ఇంకా పుట్టం పెట్టాల్సిన పని ఏముంది? సీతను అన్వేషిస్తున్న ఆంజనేయుని వంటిది సాధకుని మనస్సు. లంకా ప్రవేశానికి లంకిని ఆయనకు అవరోధం కాలేకపోయింది. దేహమే తానని భ్రమిస్తున్నంతకాలం ఆత్మదర్శనం కాదు. మనసు ఆకాశం వంటిది, విషయాలు అఖాతం వంటివి, వాటి లోతు తెలియదు. ఇంద్రియాలు విషయాలు కనపడగానే ద్రవించి వెంటపడతాయి. వాటిని అదుపులో పెట్టకుంటే అదుపులో పెట్టుకుంటే లభించేదే ప్రశాంతత. కానీ మనసు చంచలం, దానిని అదుపు చేయటం ఎంతో కష్టం. సాధన వలన కానీ ఆ లక్ష్యం సమకూరదు. తిరుపతమ్మ వంటి అవతారమూర్తులకు మనసే మందిరం. అచట పరాశక్తి సదా నివాసం చేస్తుంటుంది.
అయినా ఆమె లోకంలో అందరిలాగానే కష్టాలు పడింది. అందరి కష్టాలు తీర్చటానికి, కన్నీళ్లు తుడవటానికి అవతరించిన తల్లి తన కష్టాలను తను తొలగించుకోలేకపోయిందా? కాదు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఎలా ప్రవర్తించాలో ఆమె స్వయంగా తన ఆదర్శ వర్తన ద్వారా లోకానికి చాటి చెప్పింది. కష్టాలు వస్తాయి, ఎందుకు? భగవంతుని మనం పదే పదే స్మరించేందుకే. కష్టం, సుఖం, కలిమి లేమి ఇవే ద్వంద్వాలు. సాధకుడు రెంటిని ఒకే రకంగా స్వీకరించాలి. సుఖాలకు పొంగటం, కష్టాలకు కుంగటం పనికిరాదు. ఏదైనా భగవంతుని ప్రసాదమే అని సమదృష్టితో స్వీకరించాలి. తిరుపతమ్మ సమదృష్టితోనూ సదా గోవింద స్మరణంతోనూ వ్యవహరించి అందరికీ ఆదర్శంగా నిలచింది. లంకలో సీతమ్మ కూడా ఇలాగే ప్రవర్తించింది. ఆ తల్లి కోపంతో కన్ను తెరిస్తే చాలు, రావణుడు ససైన్య బంధు పరివారంగా నాశనమయ్యేవాడు. సీతకు సహజ లక్షణం సహనం, ప్రేమ. అందుకే ఆమె రావణునికి హితవు చెప్పి మార్చటానికి చూసిందే కానీ హతమార్చటానికి కాదు. ముప్పై రెండు పళ్ల మధ్య నాలుకలా తిరుపతమ్మ కూడా నాటి సీతలా ఒదిగి ఉంది. లౌకిక దృష్టితో చూస్తే పళ్ళు కఠినమైనవి, నాలుక మెతక. వాటి ముందు నాలుకేం నిలవగలదు అనిపిస్తుంది. కానీ అదే నాలుక ఒక్క తొర్రు కూత కూసిందా అవతలివాడు ఆగ్రహించి పళ్ళు రాలగొడతాడు. ఎవరి శక్తి గొప్పది? పళ్ళదా నాలుకదా? తన శక్తి తనకు తెలుసు కనుకే నాలుక మౌనం పాటిస్తుంది, వినయంతో ఒదిగి ఉంటుంది. పళ్ళు మూర్ఖంగా తమ ప్రతాపాన్ని ప్రదర్శిస్తాయి. అయినా నాలుక తొనకదు, బెనకదు. నాడు సీతమ్మ వలెనే నేడు తిరుపతమ్మ కూడా అన్ని కష్టాలను మౌనంగా భరించింది. మొగుడా దగ్గర లేడు. ఇంకెవరూ ఎలా ఉన్నావని క్షేమ సమాచారాన్ని అడిగేవాళ్ళు కూడా లేరు. తిరుపతమ్మ ఏదీ బయటకు చెప్పుకునే మనిషి కాదు. ఇంకేం, అత్తకు తోటికోడలకు తాము ఆడింది ఆట పాడింది పాటగా ఉంది. మనసు సహనం అనంతంగా ఉన్నా శరీరానికి తట్టుకునే శక్తి ఉండొద్దు. తిరుపతమ్మ ఆరోగ్యం క్రమంగా క్షీణించింది. ఆమె శరీరం శుష్కించింది. భర్తకు దూరమయ్యానన్నదే ఆ పతివ్రతామ తల్లి బెంగ. అనసూయ, సుమతి, అరుంధతి వంటి పతివ్రతలకు నిరంతరం పతి దగ్గరే ఉన్నాడు. సక్కుబాయికి కూడా అంతే. కానీ తిరుపతమ్మకు ఆ అదృష్టం కూడా చిక్కలేదు. భర్తను నారాయణ స్వరూపిణిగా భావించి తన మనసులో నిలుపుకుంది. పరమాత్మపై భారం వేసి అన్ని కష్టాలను చిరునవ్వుతో భరిస్తూ ఉంది. తిరుపతమ్మ అనారోగ్యం సంగతి తల్లి రంగమ్మకు ఎవరి ద్వారానో తెలిసింది. తల్లిదండ్రులకు మనసుండబట్టలేదు. బయలుదేరి పెనుగంచిప్రోలుకు వచ్చారు. వచ్చి చూస్తే ఏముంది? చింపిరి తల, చింకి పాతలలో ఎముకల గూడులా ఉన్న తిరుపతమ్మ. తమ పిల్లేనా అని ఓ క్షణం తటపటాయించారు. అవును, పట్టు చీరతో బంగారు నగలు వంటి నిండా దిగవేసుకుని చిరునవ్వులు చిందిస్తూ లక్ష్మీదేవిలా కలకలలాడే తిరుపతమ్మ ఎక్కడా? తమ ముందు రూపెత్తిన దైన్యంలా నిల్చున్న ఈమె ఎక్కడా? వారి గుండె చెరువైపోయింది. కలిసిన సంబంధం కలవారి ఇళ్ళని కలుపుకుంటే ఇలా జరిగిందేమిటని నివ్వెరపోయారు.
అమ్మా, నిన్ను మేమిలా చూడలేకపోతున్నాం. నీవింకా ఏమీ చెప్పొద్దు. మా వెంట మన ఇంటికి రా. నీ ఒళ్ళు నయమైన తర్వాత నీ భర్త ఇంటికి రాగానే తిరిగి ఇక్కడికి వద్దువుగాని బయలుదేరు అని బలవంత పెట్టారు. తిరుపతమ్మ వాళ్ళు చెప్తున్నది సావధానంగా విన్నది. తరువాత, అమ్మా, నా చిన్నతనంలో నాకెన్నో నీతులు చెప్పేదానివి, పతివ్రతల కథలు వినిపించేదానివి. అత్తగారింట్లో ఎలా మసలుకోవాలో ఎంతెంతగా బోధించావు. అలాంటి నీవేనా అమ్మా నన్ను పుట్టింటికి రమ్మనేది? సరే, రమ్మన్నావు, మంచిదే. కానీ నా భర్త ప్రస్తుతం ఇక్కడ లేరు. ఆయనతో చెప్పకుండా, ఆయన అనుమతి తీసుకోకుండా నేను మీతో బయలుదేరి రావటం భావ్యమేనా? అయినా నాకిక్కడ ఏం లోటు? ఎలా ఉన్నా ఏం చేసినా ఇది నా ఇల్లే కదా. అన్నీ మనం అనుకున్నట్లు జరుగుతాయా? దైవం సంకల్పించినట్లు జరుగుతాయి. ఈ విషయంలో మనదేమీ లేదు. లభించిన దానితో తృప్తి పడటమే మనం చేయదగిన పని. అందుకని మీ మాట పాటించలేకపోతున్నందుకు నన్ను మన్నించండి అన్నది తిరుపతమ్మ. ఈ మాటలు వింటూ రంగమ్మ మరీ విలవిల్లాడిపోయింది. తల్లి, నీవు ఈ పరిస్థితిలో ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా. ఇక నిన్ను విడిచి ఎలా వెళ్ళేది? తినటానికి తిండి, కట్టుకునేందుకు బట్ట, రోగానికి మందు కరువైపోయాయే కరువైపోయాయి నీకు. మేమింకా బతికే ఉన్నాం కదా తల్లి, మా వెంటరా, కాదనకు. మంచి మందిప్పించి నిన్ను బాగు చేసుకుంటాం. కాస్త కోలుకోగానే ఇక్కడికే వద్దువుగాని అని ఏడుస్తూ బతిమలాడింది తల్లి రంగమ్మ. తిరుపతమ్మ తల్లిని దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచింది. అమ్మా, నీకు తెలియని సంగతులేమున్నాయి? ఒకరికి చెప్పేదానవు, నీకు నేను చెప్పేపాటి దాన్ని కాదు. అత్తగారింట లేమి ఉందని కన్నవారింటికి పోయి కూర్చోటం భావ్యమా? బ్రతుకు కర్పూరం లాంటిది. ఈ క్షణం ఉంటుంది, మరుక్షణం ఎవరికి తెలుసు? అటువంటి దానికోసం శాశ్వతంగా ఉండే మాట పోగొట్టుకుంటామా? నన్ను రమ్మన్నావు, బాగానే ఉంది. మనం కలిశాం, ఒకళ్ళనొకళ్ళం చూసుకున్నాం, ఆనందించాం. కలయికలో ఆనందపడటంలో తప్పులేదు, కానీ విడిపోవటంలో బాధపడటమే దోషం. నా ఆరోగ్యం కొరకు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఈ దేహం చెప్పి వచ్చిందా? పోయేటప్పుడు చెప్పిపోతుందా? ఇలా అనిత్యమైన దానికై బాధపడటం ఎందుకు? విచారించకు, ధైర్యం తెచ్చుకో. మనిషి బ్రతుకు ఇంతే. నేనెలా ఉన్నానని కాదు చూడవలసింది, నేనిక్కడ ఎలా మసలుకుంటున్నాననేది. మీకు చెడు పేరు తేకుండా మంచిగా దాటిపోతే అంతకన్నా అదృష్టం వేరే ఏముంది? ధర్మం నా వెంట ఉంటే దైవము నాతోనే ఉంటుంది. అప్పుడు నాకిక భయమేముంటుంది? బాటలో ముళ్ళుంటాయి, బతుకుల్లో బాధలుంటాయి, సహజం. అందువల్ల మనకు దైవస్మరణ మరింత ఆర్తిగా చేసుకునే భాగ్యం కలుగుతున్నది. కనుక నిజంగా చూస్తే బాధలే మనకు నిజమైన బంధువులేమో అని ధైర్యం చెప్పింది. కానీ రంగమ్మ మనసు కుదుట పడలేదు. బిడ్డా, నిన్ను అత్త తోటికోడలు నానా కష్టాలు పెడుతున్నారని ఊరి జనం అంటుంటే విన్నాం. అల్లారు ముద్దుగా పెరిగిన దానివి నీవిన్ని కష్టాలు పడుతున్నావని తెలిసి మా ప్రాణం విలువిల్లాడిపోతుంది. తట్టుకోలేకపోతున్నాం తల్లి అని భోరుమని ఏడవసాగింది.
ఎవరన్నారమ్మా అవన్నీ నీతో? మా అత్త తోటి కోడల్ని అనుకునే పనేముంది? నా ప్రారబ్ధం ఎలాగుంటే అలా జరుగుతుంది. కానీ ఇందులో ఎవరి ప్రమేయము ఉండదు. ఎప్పుడూ కాలం ఇలాగే ఉంటుందా? కనుక విచారించకండి. మావారు తిరిగి రాగానే ఇద్దరం కలిసి మన ఇంటికి వచ్చి వెళ్తానులే. సంతోషంగా వెళ్ళండి, నాకేం పర్వాలేదు అను సముదాయించి పంపించింది తిరుపతమ్మ.
ఇక చేసేది లేక వాళ్ళు వచ్చిన దారినే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు.
ఇక చేసేదే.